హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏంటంటే ఒక వీడియో చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్, ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి ఇది ఒక యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి ఎలా ఉంటుందో ఒకసారి తర్వాత చెప్పండి నాకు. నేనైతే ఇప్పుడు మీషో నుంచి ఒక 3 ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇంకా ఒక 2 ఆర్డర్స్ ఉన్నాయి, అవి ఇంకా రాలేదు. సరే, అవి వచ్చేసరికి వీటికి మళ్ళీ ఒకవేళ ఐటమ్స్ అనేది బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ చేయాలి కాబట్టి ఇది ఎలా ఉందో చూసి మనం మళ్ళీ రిటర్న్ చేద్దామని చెప్పి నేను ముందుగానే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేద్దామని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. అసలు ఎలా ఉన్నాయి, ఏంటి క్వాలిటీ, ఇది చెక్ చేసి బాగుంటే ఇట్లాగే ఉండించుకుంటాను, లేదంటే ఏదైనా డ్యామేజ్ ఉంది అని అనుకుంటే రిటర్న్ ఇస్తాను అనమాట. ఇది ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము. కానీ ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నా ఆలోచన. ఏంటంటే ఇది ఖాళీగా ఉండే ఆడవాళ్ళకైతే మన వీటితోటి ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అమౌంట్ అనేది ఇంట్లోనే ఉండి. క్వాలిటీ అయితే బాగున్నట్టున్నాయి చూడండి, కనిపిస్తున్నాయా మీకు? అన్నీ ఓపెన్ చేసేద్దాము. ఇవన్నీ స్టోన్స్ అన్నమాట. ఈ స్టోన్స్ ఎందుకు ఏంటి అనేది నేను మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి మన క్వాలిటీ ఎలా ఉంది, ఐటెం బాగుందా లేదనేది చెక్ చేసుకుందాము. చూడండి, నేనైతే 7 పెట్టాను, 7 వచ్చాయన్నమాట. ఇవి 4, ఇవి వచ్చేసి 3. క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉన్నాయి చూడడానికి. ఇవి చేసిన తర్వాత కూడా, మేక్ చేసిన తర్వాత కూడా మీకు చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఈ ఆర్డర్స్ అయితే అన్నీ ఓపెన్ చేసి చూద్దాము. వీటిని ఓపెన్ చేసిన తర్వాత దీని క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది చూసుకొని మనం మళ్ళీ కావాలంటే రిటర్న్ పెట్టుకోవచ్చు. ఇది నేనైతే అన్నీ మీషోలో, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. అన్నీ ఎక్కువగా ఆల్మోస్ట్ మీషోలోనే ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మీషోలో ఎందుకు ఆర్డర్ చేశాను ఎన్నిసార్లు చెప్తున్నా అంటే, మీషోలో అయితే ప్రైజెస్ వచ్చేసి తక్కువగా ఉంటాయి, మనకు అమౌంట్ తక్కువ పడుతుంది, క్వాలిటీ పర్లేదన్నమాట, బాగానే వస్తున్నాయి. కాబట్టి నేను మీషోలోనే ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి 7 టైప్స్ ఆఫ్ కుందన్స్ అనమాట. వీటిని అంటే వీటి పేర్లు కరెక్ట్గా చెప్పడానికి నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే మీరే నాకు చెప్పండి అనమాట, కామెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి ఇంకొకటి ఆర్డర్ పెట్టాను. దాంట్లో కూడా వీటిలో వచ్చేసి కలర్స్, ఇందాక వచ్చినవన్నీ వచ్చేసి కలర్స్ కాదనమాట, నార్మల్ అన్నీ వైట్ స్టోన్లో ఉంటాయి, అన్నీ వైట్ కలర్లో కనిపిస్తాయి. ఇవి వచ్చేసి కలర్స్ అనమాట, ఆరెంజ్, పర్పుల్, రెడ్, గ్రీను అన్నీ ఉంటాయి అన్నమాట వీటిల్లో. ఇప్పుడు వచ్చేసి వీటిని ఓపెన్ చేసి చూద్దాము, వీటి క్వాలిటీ ఎలా ఉంటాయి, ఎలా ఉన్నది ఏంటి అనేది. ఇవి కూడా వచ్చేసి చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడడానికి. చూడండి మీరు కూడా.
ఈ కలర్స్ అన్నీ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ అమౌంట్ వచ్చేసి చాలా తక్కువగానే పడింది. ఈ అమౌంట్ అన్నీ కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అమౌంట్ ఎలా పడింది ఏంటి అనే దాని గురించి నేను మళ్ళీ అన్నీ ఒక వీడియో చెప్తాను అనమాట. వీడియోలో షార్ట్లో చెప్పి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ అమౌంట్ అన్నీ చెక్ చేసుకొని చెప్పాలంటే లేట్ అయిపోతుంది అనమాట. కాబట్టి వీటిలో వచ్చేసి 2 ఫ్రీ ఐటమ్స్ అయితే వాళ్ళే ఇచ్చి పంపించారు. వీడియోలో నేను కూడా యూట్యూబ్లో చూసి వీటిని ఆర్డర్ చేశాను అనమాట. ఎందుకు ఏంటి అనేది వాళ్ళు వచ్చేసి ఎలా ఇస్తున్నారు ఏంటి అనే దాని గురించి కూడా వాళ్ళు కూడా చెప్పున్నారు. సేమ్ అలాగే అయితే ఈరోజు కూడా ఇచ్చారు. ఫ్రీ ఐటమ్స్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయి అనమాట మనం పెట్టిన ఆర్డర్లో. వాటిలో కొన్నిట్లో అయితే అలా ఏం లేదు, నార్మలే.
ఇది వచ్చేసి B7000 గమ్ము. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్ అయితే ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే దాంట్లోనే ఇది ఎలా చేయాలి ఏం చేయాలి అనే దాని గురించి అన్నీ మీకు వివరంగా చెప్తానన్నమాట. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.